నంద్యాల పట్టణం సంజీవనగర్ నందుగల జ్యోతిర్మయి ఇంగ్లీష్ మీడియం స్కూల్ నందు చిల్డ్రన్స్ డే సందర్భంగా ప్రీ ప్రైమరీ విద్యార్థులతో జ్యోతిర్మయి కిడ్స్ క్వెస్ట్ ఘనంగా నిర్వహించారు.
ఈ సందర్భంగా పాఠశాల కరస్పాండెంట్ శ్రీరామ సురేష్ కుమార్ జ్యోతి ప్రజ్వలన గావించి ఈ వేడుకలను ప్రారంభించి, తమ చేతుల మీదుగా చదువులో మరియు ఆటల పోటీలలో చక్కని ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు జ్ఞాపికలను అందజేసి వారి విజయాలను ప్రశంసించారు. ప్రిన్సిపల్ ఇందు మాట్లాడుతూ, గత 10 సంవత్సరాలుగా తమతో కలిసి ప్రయాణం సాగించిన తల్లిదండ్రులకు తమ కృతజ్ఞతలు తెలియజేశారు. విద్య అనేది అందమైన భవనాలతో రాదని, దానికి తగిన నైతిక విలువలు, నిబద్ధతతో కూడిన సంకల్పం కూడా ఉండాలని అన్నారు.
డాన్స్ కాంపిటీషన్ లో ఫస్ట్ ప్రైజ్ మాకే వచ్చింది. అండ్ then quiz competitions లో మన స్కూల్ కి థర్డ్ ప్రైజ్ వచ్చింది. ఇలా ఎస్, ఎలక్యూషన్ ప్రైజెస్, ఎలక్యూషన్ కాంపిటీషన్ లో కూడా we got the prizes. అలా జరిగింది అది. ఆ ప్రైడ్ అదంతా మీరు నాకు ఇచ్చినటువంటి ఈ సపోర్ట్ కి చాలా చాలా థ్యాంక్ఫుల్. కంగ్రాచులేషన్స్ నాన్న. వాళ్ళు ఏవైతే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఫామ్ చేసుకుంటారో దాన్ని బట్టి మాత్రమే మాకు ప్రైజెస్ ఇవ్వడం జరుగుతుంది. అటువంటి ప్రతిష్టాత్మకమైనటువంటి కాంపిటీషన్స్ లో ప్రతి ఒక్క కార్పొరేట్ స్కూలు అక్కడ పార్టిసిపేట్ చేసింది. కార్పొరేట్ స్కూల్స్ అంటే మీకు తెలిసి అని తెలియంది కాదు. బిల్డింగ్ ఉన్న స్కూల్ చేసింది, బిల్డింగ్ లేని స్కూల్ చేసింది. కానీ ప్రతి ఒక్క వింగ్ లో కూడా జ్యోతిర్మయి school first, second, third prizes రావటం జరిగింది. దాన్ని మనకు అందించినటువంటి మన కరస్పాండెంట్ అయిన సురేష్ గారికి, సురేష్ సార్ గారికి ఏ బిగ్ లౌడ్ అప్లాస్. సురేష్, ఇది డబ్బు కోసం అయితే చేసింది కాదు. ఇది కూడా ఎయిత్, నైన్త్, 10th రావాలి అన్నది మీ పేరెంట్స్ యొక్క రిక్వెస్ట్ వల్లనే జరిగింది. ఇంకా ఇలాగే మాకు ఈ జ్యోతిర్మయి స్కూల్ కి మీ support, parents support, media support అంతా నాకు కావాలి. మీ సపోర్ట్ నాకు ఉంటే నేను ఎంతైనా సాధించగలనన్న నమ్మకం నాకుంది. ఇంకా మనసా వాచా కర్మణ. ఇక్కడ ఇంకొక విషయం, మిమ్మల్ని అందరినీ స్కూల్ పెట్టిన కొత్తలో మీడియా ఇచ్చే సపోర్ట్ అంతా ఇంత కాదు. ఆ సపోర్ట్ నేను ఎప్పుడూ మర్చిపోలేను. మీడియా వాళ్ళకి very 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 thankful to you నాన్న.